నిజామాబాద్ ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు మన ఉమ్మడి నిజామాబాద్ గడ్డ మీద పుట్టిన మన పిల్లవాడు, ఇవాళ మన నాయకుడు మన మధ్యలో వచ్చినందుకు, ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి స్వాగతం వచ్చినందుకు ధన్యవాదాలు చెబుతూ, నేను ఎప్పుడు మాట్లాడే వాళ్ళే మా అధ్యక్ష వారు మీకంటే ముందు ఇప్పుడు మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఫార్మర్స్ నుంచి చాలా క్లియర్ క్లారిటీతో చెప్పిండు. ఇప్పటి వరకు టీవీలోకి వెళ్ళినా వీళ్ళకి అర్థం కాలే, కానీ ఇప్పుడు బుర్రలు ఎక్కింది కదా, అందరికి ఎక్కిందా లెక్కలేదా? జవాబు ఇస్తారు కదా పోయినాక పబ్లిక్ లో ఎంతమంది ఇస్తారా చూద్దాం. చేతులు చెప్పండి. మరి ఇప్పుడు మన ఇంకో నాయకుడు, పక్క నాయకుడు, మన సిరిసిల్ల అంటే కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా తెలంగాణకు తీసుకొచ్చేటందుకు పార్లమెంట్ అంతా గదగదలాడిన మిత్రుడు, మా నాయకుడు, మా పొన్నం ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు మాట్లాడాలని మనవి చేస్తున్నాను. ఏక్ ఏక్ మినిట్.
పెద్దలు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తనకు రాజకీయంగా లేదా తనకు జన్మనిచ్చిన నిజామాబాద్ మొదటిసారి వస్తున్న సందర్భంగా స్వాగతం చెప్పిన మీ అందరికీ, పెద్దలు గౌరవ షబ్బీర్ అన్న గారికి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎన్నికల వాగ్దానాలు కావచ్చు లేదా ప్రభుత్వ కార్యక్రమాలు అన్ని కూడా ఒక్కొక్కటిగా నిర్వహించబడతా ఉంది. గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న ప్రభుత్వం అనేక హామీలు అమలు చేయనటువంటి వాళ్ళు ఇలా మన ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని అడుగుతా ఉన్నారు. ఇలా కార్యకర్తల బలంతో ప్రజల యొక్క మార్పు కోరుకునే దాని లోపల మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి శాసనసభ్యులు, మంత్రులు రాష్ట్ర ప్రభుత్వానికే పరిమితం కాకుండా రేపొద్దున స్థానిక సంస్థల్లో గెలిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా పార్టీగా మన మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో అందరం కూడా గెలవాలి. కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలని గ్రామ స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు తీసుకుపోయే ప్రయత్నం చేయమని మీ అందరూ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సమస్యలు ఉంటాయి, ఏమున్నా మాట మీద నిలబడి గాంధీ కుటుంబం ఎప్పుడు కూడా తెలంగాణ ఇస్తామన్న కాడి నుంచి మొదలు పెట్టుకుంటే ఈనాటి వరకు అన్ని కూడా అమలు చేసుకుంటూ పోతా ఉంది. అబద్ధాలు ఆడేటోళ్ళు తొందరగా ఏమైంది ఏమైంది అని మనల్ని అడిగే ప్రయత్నం చేస్తారు. దీనికి జవాబు చెప్పాల్సింది బాధ్యత గ్రామాల్లో ఉన్న వాళ్ళు. కాబట్టి తప్పకుండా మీ గౌరవాన్ని కాపాడి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలంటే క్షేత్రస్థాయిలో పార్టీని కాపాడే దానిలో మీరంతా గట్టిగా ఉండండి. మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిన నాయకుడిగా తప్పకుండా పెద్దలు షబ్బీర్ లాంటి వాళ్ళ సలహా సూచనలతోటి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రభుత్వ కార్యక్రమాలతో ముందుకు పోయి ప్రజలకు సంక్షేమాన్ని అందించే దిశలో పోతుందని ఆకాంక్షిస్తూ మరొకసారి మహేష్ అన్నకు స్వాగతం చెప్తూ మరి ఈ కార్యక్రమం నిర్వహించిన షబ్బీర్ అన్నకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు.